కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road.
Welcome to CMD News. నా పేరు దివ్య.
ఈ నెల 13వ తేదీన హైదరాబాద్కు అతి సమీపంగా ఉన్న శంకరపల్లి మండలం జన్వాడ అనే గ్రామంలో క్రైస్తవ మందిరంపై దళిత విశ్వాసులపై కొందరు మత చాందసవాదులు చేసిన దాడిని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో క్రైస్తవులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని మల్లెచెట్టు చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు మత ఘర్షణలు వద్దు, శాంతి సమాధానమే ముద్దు అంటూ నినాదిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పాస్టర్ ఇస్సాక్ మాట్లాడుతూ, జన్వాడ అనే గ్రామంలోని క్రైస్తవ ప్రార్థనా మందిరం విషయంలో ఉన్నటువంటి ఓ చిన్న సమస్యను ఆసరాగా తీసుకొని కొంతమంది మతోన్మాదులు కావాలని అక్కడున్న దళిత క్రైస్తవులపై దాడికి దిగారని ఆరోపించారు.
నొక్కినా
నొక్కినా వస్తుంది.
కింది రావాలి, ఫేసులు కాదు.
కింది న్యూస్ కూడా ఇచ్చారు.
హైదరాబాద్కు అతి సమీపంగా ఉన్న చేవెళ్ళ ప్రాంతం శంకరపల్లి మండలంలోని జాన్వాడ అనే గ్రామములో 13వ తారీఖు 8 గంటల ప్రాంతంలో క్రైస్తవుల పైన, అందులో ఎక్కువ మంది దళితులే ఉన్నారు, వారందరిపైన జరిగిన సంఘటనను హుస్నాబాద్ క్రైస్తవులముగా మేమందరం ఖండిస్తూ ఉంటున్నాం. అక్కడ ఒక చిన్న సమస్య, అది గవర్నమెంట్ అధికారులు కానీ లేదా గ్రామ పంచాయతీ అధికారులు కానీ పరిష్కరిస్తే అయిపోతుంది. కానీ కావాలని ఉద్దేశపూర్వకంగా ఒక చిన్న సాకును వారు పెట్టుకొని ముందుగే ప్రీ ప్లాన్గా ప్రణాళిక ప్రకారం కర్రలతో, రాళ్లతో, ఇటుక బెడ్డలతో వారిపైన దాడి చేశారు. నిస్సహాయ స్థితిలో ఉన్న క్రైస్తవులు, ఆ దళితులు ఏం చేయలేని పరిస్థితిలో మందిరంలోకి వెళ్ళి తలుపులు పెట్టుకొని ఇదో జాక్కున్నా కూడా వదలకుండా మందిరం యొక్క ఇదో డోర్స్ను పలగొట్టి పైకెక్కి రాళ్లతో ఆ యొక్క పెంకులను తీసేసి పలగొట్టి అతి దారుణంగా హింసించారు. అందులో చిన్నారులు ఉన్నారు, చిన్నపిల్లలు చూడలేదు, వృద్ధులు ఉన్నారు, చివరికి వికలాంగులను కూడా వదలలేదండి. అది చాలా భయంకరమైన సంఘటన. ఆ యొక్క ఫొటోస్, వీడియోలు చూస్తేనే చాలా భయంకరంగా ఉన్నది. మేము చేసిన తప్పేందండి? ఒక మార్గంలో మేము నడుస్తున్నాం, ఒక విశ్వాసంలో మేము నడుస్తుంటున్నాం. ఈ మార్గం ద్వారా వ్యభిచారులు మారుతున్నారు, దొంగలు మారుతున్నారు, నరహంతకులు మారుతుంటున్నారు. ఒక ప్రజాస్వామ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అనేకులు మంచి మార్గంలో నడిపిస్తున్న ఆ కారణాన్న మనల్ని కొడుతున్నారు. భారతదేశంలో క్రైస్తవులకు హక్కు లేదా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన వెంటనే స్పందించి ఒక ప్రత్యేకమైన జీవోను తీసుకొని వచ్చి భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇదో చూడాలని హుస్నాబాద్ నియోజకవర్గ క్రైస్తవుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, జాన్వాడలో మొన్న జరిగిన ఆ సంఘటన పైన ప్రత్యేకమైన నిఘా వేసి అందులో ఎవరైతే దోషులు ఉన్నారో, ఇదో కుట్రపూరితంగా ఆ యొక్క పని చేశారో వారిని చట్టపరంగా శిక్షించాలి. ధ్వంసమైన మందిరాన్ని ఇదో పునర్నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ముగ్గురు వ్యక్తులు ప్రాణాలతో పోరాడుతున్నారండి. గాంధీ హాస్పిటల్లో ఇప్పటికీ చికిత్స పొందుతున్నారు. వారికి ఇదో మెరుగైన వైద్యాన్ని ప్రభుత్వమే అందించాలని కూడా మేము డిమాండ్ చేస్తుంటున్నాం. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.